నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జిల్లాలో రెండు పరిశ్రమలు వర్చువల్ విధానంలో ప్రారంభం. ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి శంకుస్థాపన చేసిన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. పరిశ్రమల స్థాపనతో యువతకు మెరుగైన ఉపాధి, జిల్లా కలెక్టర్. తిరుపతి, అక్టోబర్ నాలుగు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహిస్తూ సింగిల్ డెస్క్ విధానంలో అవసరమైన అన్ని అనుమతులు త్వరితగతిన మంజూరు చేస్తూ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున కల్పిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ అహర్నిశలు కృషి చేస్తున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పరిశ్రమల స్థాపనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని విధాల అనుకూల పరిస్థితులు ఉన్నాయని తెలుపుతూ తిరుపతి జిల్లాలో పరిశ్రమల స్థాపనకు అన్ని విధాల అనుకూల వాతావరణం, రవాణా సౌకర్యాలు ఉన్నాయని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు మరింత ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి అన్నారు.
దాదాపుగా పదమూడు యూనిట్స్కి సంబంధించిన ఇనాగరేషను, ఫౌండేషను కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ పదమూడుకు సంబంధించి ఇందులో ఒకటి ఎంఓయు సైనింగ్ కూడా జరుగుతూ ఉంది. గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో భాగంగా దాదాపుగా ఆ రోజు విశాఖపట్నంలో ఏదైతే పరిశ్రమలు పెట్టడం కోసం అని చెప్పి ఏదైతే ఎంఓయూలు దాదాపుగా మూడు వందల చిల్లర ఎంఓయూలు, త్రీ ఎయిటీ సిక్స్ ఎంఓయూలు, దాదాపుగా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు, తద్వారా ఆరు లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమం ఏదైతే ఆ రోజు ఇనిషియేట్ చేసినామో ఆ ఇనిషియేట్ చేసిన ఆ కార్యక్రమాలన్నీ కూడా వేగంగా ప్రతి నెల కూడా వాటిని కార్యరూపం దాలుస్తూ వాటి కోసం ప్రత్యేకంగా అది ఇంప్లిమెంట్ కావాలి అనే ఉద్దేశంతో సిఎస్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైన కమిటీని కూడా దాంట్లో దాన్ని మీకు ఏర్పాటు చేసి పారిశ్రామికవేత్తలందరినీ కూడా చెయ్యి పట్టుకొని నడిపించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఎక్కడ ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా ఆ అవసరాన్ని ప్రభుత్వం మన అవసరంగా దాన్ని భావించి పారిశ్రామికవేత్తను చెయ్యి పట్టుకొని నడిపించి ఆ ఎంఓయూలన్నీ కూడా కార్యరూపం చేయించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దేవుడి దయతో అందులో భాగంగా ఈరోజు పదమూడు ఇటువంటి పరిశ్రమలకు సంబంధించిన ఇనాగ్రేషన్స్, ఫౌండేషన్స్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇందులో ఈరోజు మూడు ఇనాగ్రేషన్స్ చేస్తూ ఉన్నాము. దాదాపుగా తొమ్మిది ఫౌండేషన్ స్టోన్స్ వేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాము. ఒక ఎంఓయు సైనింగ్ కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. దాదాపుగా మూడు వేల యాభై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడితో దాదాపుగా ఆరు వేల ఏడు వందల యాభై ఐదు అంటే దాదాపుగా ఏడు వేల మందికి ఉద్యోగ అవకాశాలను కూడా వీటి ద్వారా డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా వచ్చే ఒక బృహత్తర కార్యక్రమానికి కూడా ఈరోజు శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. దాదాపుగా పదమూడు దాదాపుగా పద్నాలుగు జిల్లాలలో వస్తా ఉన్న ఈ అన్ని పరిశ్రమల వల్ల దాదాపుగా ఏడు వేల మందికి అక్కడ పరో ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల డెబ్బై ఐదు పర్సెంట్ లోకల్ రిజర్వేషన్ కల్పించాలి అని మనం ఏకంగా ఏదైతే చట్టం కూడా చేసి మన పిల్లలకి అందరికీ కూడా మంచి జరిగించేట్టుగా, అక్కడే వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వాళ్ళకు వచ్చేట్టుగా, వాళ్ళందరూ కూడా లోకల్స్ కూడా ఈ పరిశ్రమలన్నింటినీ అన్ని అన్నిటినీ కూడా స్వాగతించే విధంగా, సపోర్ట్ చేసే విధంగా ఏదైతే మనం చట్టం కూడా చేసామో ఆ చట్టం వల్ల కూడా ఈ దాదాపుగా ఈ ఏడు వేల మందికి పిల్లలకు కూడా ఉద్యోగాలు కూడా రాబోయే ఆరు నెలల్లోనూ, రాబోయే సంవత్సరంలోనూ, రాబోయే సంవత్సరం నర్ర మ్యాక్సిమం పీరియడ్ ఈ ఈ అన్ని పరిశ్రమలు కూడా ఇనాగ్రేషన్ స్టేజ్ స్టేజ్ లేకి వచ్చేస్తాయి.